Hi friends, welcome back to our channel. కేంద్రంలోని మోదీ సర్కార్ రైతుల కోసం రకరకాల పథకాలను అందిస్తుంది. ఇప్పటికే రైతులకు పీఎం కిసాన్ స్కీమ్ అందిస్తూ ఉండగా, ఈ పథకాల్లో పీఎం కిసాన్ మన్ధన్ యోజన కూడా ఒకటి. కిసాన్ సమ్మాన్ నిధి యోజన, ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన రెండూ భిన్నమైనవి. కానీ రెండు పథకాలను కూడా 2019లోనే ప్రారంభమయ్యాయి. పీఎం కిసాన్ సమ్మాన్ పథకం కింద ప్రభుత్వం రైతులకు వ్యవసాయం కోసం సంవత్సరానికి 6,000 రూపాయలు అందజేస్తుంది. అయితే పీఎం కిసాన్ మన్ధన్ యోజన కింద చిన్న రైతులకు నెలవారీ 3,000 రూపాయల పెన్షన్ అందిస్తుంది. ఈ పథకం గురించి తెలుసుకుంటే, ఇందులో 2 హెక్టార్లు లేదా 5 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులు, 18 నుండి 40 సంవత్సరాల మధ్య వయసు గల రైతులు పీఎం కిసాన్ మన్ధన్ యోజనలో నమోదు చేసుకోవడానికి అర్హులు. ప్రస్తుతం ఈ పథకంలో 19,47,588 మంది రైతులు నమోదు చేసుకున్నారని కేంద్ర మంత్రిత్వ శాఖ నివేదికలు చెబుతున్నాయి. ఈ పీఎం కిసాన్ మన్ధన్ యోజనలో అర్హులైన రైతులు నెలకు 55 నుంచి 200 వరకు పెన్షన్ నిధికి జమ చేయాల్సి ఉంటుంది. మీరు 18 సంవత్సరాల వయసులో ఈ పథకాన్ని ప్రారంభించినట్లయితే మీరు నెలకు కనీసం 55 రూపాయలు చెల్లించాల్సి ఉంటుందని గుర్తుంచుకోవాలి. అదే మీరు 40 సంవత్సరాల వయసులో పథకాన్ని తీసుకున్నట్లయితే నెలకు కనీసం 200 రూపాయలు చెల్లించాలి. 60 ఏళ్లు వచ్చే వరకు ప్రతి నెల పెన్షన్ ఫండ్లో జమ చేస్తూ ఉండాలి. ఆ తర్వాత రైతులు నెలవారీ పెన్షన్ 3,000 రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ పొందవచ్చు. రైతులు తమ సమీపంలో ఉన్న రైతు సంప్రదింపు సెంటర్కు వెళ్ళాలి. ఆధార్ కార్డ్, బ్యాంక్ ఖాతా వివరాలను నమోదు చేసుకోవాలి. రైతుల వయస్సు ప్రకారం వారు చెల్లించాల్సిన కనీస మొత్తం ఎంతో తెలియజేస్తారు. ఆ తర్వాత ప్రతి నెల కూడా ఎస్బీఐ ఖాతా నుంచి కొంత మొత్తం పెన్షన్ ఫండ్కు చేరుతుంది. పథకంలో నమోదు చేసుకున్న తర్వాత రైతుల కోసం ప్రత్యేక కిసాన్ పెన్షన్ ఖాతా సంఖ్య జనరేట్ అవుతుంది. ఆ తర్వాత కిసాన్ కార్డు జారీ చేస్తారు అధికారులు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాల్టి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.